సో నేను ఈరోజు మీకు Kondakarla Ava వైజాగ్కి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మేమైతే అక్కడికి స్టార్ట్ అయిపోయాము.
ఇంకో తేజ లాజిస్టిక్స్,
అక్కడికి వెళ్ళాలి అంటే మెయిన్ దారి అంటే వైజాగ్ టు అనకాపల్లి రూట్ నుండి వెళ్ళాము మేము.
ఇంకో ఐడి కార్డ్స్,
అనకాపల్లి క్రాస్ చేసుకున్న తర్వాత అండ్ మేము చాలా అంటే చాలా కన్ఫ్యూజ్ అయితే అయిపోయామండి.
మెడిసిన్ అంటే కాదు, ఇంకా వేరే కూడా ఉండొచ్చు.
గూగుల్ మ్యాప్స్లో ఒకటి చూపించింది, మేము ఒక దారిలో వెళ్తే అది డెడ్ ఎండ్కి తీసుకెళ్ళిపోయింది. యాక్చువల్గా గూగుల్ మ్యాప్స్లో ఈ లొకేషన్కి కరెక్ట్ మ్యాప్ రూట్ అంటూ ఏం చూపించలేదు. అంటే ఇది కొంచెం ఎందుకో మరి గూగుల్ గూగుల్ మ్యాప్స్లో అయితే పెట్టలేదండి. మేము చాలా అంటే చాలా కన్ఫ్యూజ్ అయ్యాము. దారిలో చాలా మందిని దారి కనుక్కొని వెళ్ళాము. అండ్ ఫైనల్గా అయితే కరెక్ట్ దారి తెలుసుకొని అయితే వెళ్ళాము. మాకు ఒక వైజాగ్ నుండి అనకాపల్లి రూట్ నుండి అయితే అంటే మాకు దారి తెలియక ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది మాకు. అండ్ ఈ వీడియో నేను యాక్చువల్గా జనవరిలోది, కాకపోతే నాకు అప్లోడ్ చేయడానికి లేట్ అయిపోయింది. ఇలా చిన్న చిన్న ఊర్లో మధ్యలో నుండి వెళ్ళాలి ఊరికి వెళ్ళాలంటే కొత్త వాళ్ళకైతే ఆ లొకేషన్ తెలుసుకోవడం చాలా కష్టం అండి. మధ్యలో కనుక్కొని వెళ్ళాలి, because చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు. ఎందుకంటే ఈ చిన్న చిన్న రూట్లో ఊర్లో నుండి వెళ్ళాలి కాబట్టి ఎటు వెళ్ళాలి అనేది అసలు తెలీదు. గూగుల్ మ్యాప్స్లో ఉంది లొకేషన్, కానీ గూగుల్ మ్యాప్స్లో చూపించే లొకేషన్కి మేము వెళ్తే డెడ్ ఎండ్కి వెళ్ళిపోయాము. ఆ రూట్ అనేది కరెక్ట్ కాదు. మేబీ ఆ రూట్ ఇంకా రోడ్డు కన్స్ట్రక్షన్లో ఏమైనా ఆగిపోయిందో ఏమో తెలియలే, కానీ తెలియలేదు. ఫైనల్గా మేమైతే ఆ ఊరికి వచ్చేసాము, Kondakarla Ava అనే ఊరికి వచ్చేసాము. ఇదే అండి ఆ ఊరు. ఇక్కడ కొన్ని రిసార్ట్స్ కూడా ఉన్నాయి. ఇన్ కేస్ మనకు కావాలి అంటే స్టే చేసుకోవచ్చు. అంటే లైక్ ప్రీ వెడ్డింగ్ షూట్కి, ఇంకేదైనా మూ మూవీ లైక్ ఇంకేదైనా షూట్కి వచ్చిన వాళ్ళు స్టే చేయడానికి రిసార్ట్స్ ఉన్నాయి.
బోర్డు బోర్డు నేను అంటూనే ఉన్నా.
చూసారు కదా, ఇక్కడ బోర్డు ఉంది. ఇక్కడ ఆ చిన్న బోర్డులో కూడా పెట్టారు.
బోర్డరా?
అండ్ ఇది డైరెక్షన్, అక్కడ ఆ డైరెక్షన్లో నుండి వెళ్ళిపోవాలి. ఆ బోర్డు చూసుకొని వెళ్ళాలి. ఆ బోర్డు చూసేంత వరకు కూడా తెలియదు మాకు అక్కడ ఉంది అని చెప్పి. ఇంకా చూసి షాక్ అయ్యాము. యాక్చువల్గా మేము అది క్రాస్ చేసుకొని వెళ్ళిపోయాము. ఆ తర్వాత ఆ బోర్డు చూసి అరే ఇక్కడే ఉంది కదా అని అనుకున్నాము. ఆ రోజు మేము
రిసార్ట్స్.
ఓ చాలా మంది ఉన్నారుగా. కానీ లొకేషన్ ఊరు బాగుంది. ఆ. నచ్చిన బాగుంది.
అండ్ ఫైనల్లీ మేమైతే లొకేషన్ రీచ్ అయ్యాము. మేము వెళ్ళిన రోజు మా లక్ ఏంటంటే క్లైమేట్ చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది అండ్ కూల్గా ఉంది. లైక్ వర్షం వచ్చేలా ఉంది. అది పార్కింగ్ ఏరియా అనమాట. సో మేము అక్కడ కార్ పార్క్ చేసి లోపలికి వచ్చాము. మేము వచ్చిన రోజు ఉన్నారు, కొంతమంది అయితే ఉన్నారు. అంటే ఈ లొకేషన్ కొంచెం దూరం అండ్ that route సరిగ్గా లేదు కాబట్టి చాలా వరకు తెలిసిన వాళ్ళు వస్తారు. అంటే ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళు, ఇంకొక ఇంకొకరికి సజెషన్ ఇచ్చే ఇస్తే వచ్చేవాళ్ళు అలా ఉన్నారు. అండ్ మాకైతే వాళ్ళు పర్ హెడ్ సిక్స్ హండ్రెడ్ అన్నారండి. ఒకవేళ డబల్ వెళ్తే ఎంతో price something, and four members అలా వెళ్తే ఎంతో ప్రైస్ అన్నారు. సో మాతో పాటు ఎవరు రాలేదు, ఓన్లీ మేమే స్పెషల్ బోట్ తీసుకొని వెళ్ళిపోయాము. మా కోసం మళ్ళీ సపరేట్గా బోట్ తీశారు. అంటే లైక్ వాళ్ళు ఇట్లా సిక్స్ మెంబర్స్ సెవెన్ మెంబర్స్కి చెప్పిన ప్రైస్కి ఇలా ఓన్లీ సపరేట్గా స్పెషల్ బోట్కి ప్రైస్ కొంచెం డిఫరెన్స్ తక్కువగా ఉంది. సో ఎందుకులే ఇంకా మంచిగా చూసినట్టు ఉంటుంది కదా, ఇంత దూరం వచ్చాం కదా అని చెప్పేసి మేము స్పెషల్ బోట్ తీసుకొని వెళ్ళిపోయాము. మేము వెళ్ళినప్పుడైతే ఇంకా ఏమంటారు లోటస్ వాటర్ లిల్లీ, ఆ వాటర్ లిల్లీ అనేవి ఇంకా రాలేదు. వాళ్ళు చెప్పారు అప్పుడే మార్చ్లో అలా వస్తాయి అని. ఇంకా సో మేము వెళ్ళినాం కదా అని చెప్పి చూడ్డానికి ఇంకా వెళ్ళిపోయినాం మేము.
మొత్తం మేము మొత్తం
ఇంకా బోటింగ్ చేసే టైంలో బోట్ నడిపే అతన్ని అయితే మేము చాలా క్వశ్చన్స్ అడిగాము. లైక్ ఎంత డెప్త్ ఉంటుంది అంటే అంతే ఏమీ ఉండదు, జస్ట్ ఎయిట్ ఫీట్స్ అనే ఉంటుంది అని చెప్పాడు. అండ్ ఇప్పుడిప్పుడే ఇంకా టూరిస్టులు వస్తున్నారు చూడడానికి. ప్లేస్ ఇంకా ఎక్కువగా తెలియదు, బట్ షూటింగ్స్ అయితే చాలా జరుగుతాయి. షూటింగ్కి ఇక్కడికి వస్తారు బాగా. షూట్కి పర్ డే ఇంత లేదా వన్ అవర్కి ఇంత అనేది ప్రైస్ అయితే ఉంటుందంటండి.
వాళ్ళు ఆల్రెడీ ఇలా షూట్స్కి మధ్యలో బోట్ తీసుకొని వెళ్తారు కదా, అలా మేము మధ్యలో వెళ్ళినప్పుడు ఆపి ఫొటోస్ దిగండి, ఈ డైరెక్షన్లో దిగండి, ఇలా దిగండి అని వాళ్ళే చెప్పారు. లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మేము ఇంత దూరం వెళ్ళినందుకు ఏమంటారు వర్త్ఫుల్ అనిపించింది. అంత కన్ఫ్యూజ్ అయ్యి కొంచెం అలా అయింది కాబట్టి అక్కడికి వెళ్ళినందుకు ఓ పర్వాలేదు, వచ్చినందుకు మేము ఫుల్ఫిల్ అయ్యాము, సాటిస్ఫై అయ్యాము అన్న ఫీలింగ్ వచ్చింది. అంత బాగుంది లొకేషన్.
బోట్ వెళ్తున్నా అలా వెళ్తాం. అట్లా అట్లా తిప్పుకో.
ఇప్పుడు నేను బోటింగ్ చేస్తున్న టైంలో కొన్ని క్లిప్స్ అయితే తీశాను, ఆ క్లిప్స్ చూడండి. అండ్ మేమైతే చాలా అంటే చాలా పిక్చర్స్ దిగాము. అండ్ నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. మధ్యలో ఏం చేసామంటే మేము మేము కార్లో వచ్చేటప్పుడు తెచ్చుకున్న స్నాక్స్ ఆ మధ్యలో కూర్చొని తిన్నాము. ఆ ఫీలింగ్ చాలా బాగుంది. అలా మధ్యలో స్నాక్స్ తింటుంటే చల్లటి గాలి, ఆ పీస్ఫుల్నెస్. మధ్యలో యాక్చువల్గా దీన్ని కొంతమంది బర్డ్ శాంచురీ అని కూడా అంటారు. Because అక్కడికి కొన్ని ఏమంటారు ducks and different type of birds వస్తాయి.
చాలా బాగుంది.
ఎప్పుడు ఎర్లీ మార్నింగ్ టైంలో వస్తాయంట. ఆ టైంలో మేము వెళ్ళాం కాబట్టి మాకు కనిపించలేదు. అందుకే దీన్ని ఏమంటారంటే కొండకర్ల బర్డ్ శాంచురీ అని కూడా అంటారు. మేము బా బర్డ్ శాంచురీ ఎక్కడ ఉంది అని అనుకుంటే అది వేరే ప్లేస్ ఏం కాదమ్మా, ఇదే ఇలా ఎర్లీ మార్నింగ్ వస్తాయి అని వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ ఆ బోట్ నడిపే వాళ్ళు కూడా లైక్ ఏమంటారు అందులో ఉన్న వాళ్ళే, వేరే వాళ్ళని ఎలో చేయకుండా వాళ్ళు వాళ్ళే నడుపుకుంటారంట. చూడండి ఎంత బాగుందో అసలు ఆ లొకేషన్ అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడికి ఫ్యామిలీ అనే కాకుండా స్టూడెంట్స్ కూడా చాలామంది వస్తారంట. అంటే ఇప్పుడు వైజాగ్లో చాలా కాలేజెస్ అలా ఉంటాయి కదా, బ్యాచెస్ వైజ్ అలా వీకెండ్స్ అలా వచ్చి బాగా ఎంజాయ్ చేస్తారు. మా పాప, ఇవి మేము దిగిన నేను తీసిన కొన్ని కొన్ని పిక్చర్స్.
ఈసారి మీరు వైజాగ్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వెళ్ళండి, ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరమే కాబట్టి. అండ్ ఎవరైనా నా వీడియో చూస్తున్న వాళ్ళు ఫోటోషూట్ లేదా ప్రీ వెడ్డింగ్ షూట్ కావాలంటే ఈ లొకేషన్కి అయితే తప్పకుండా వెళ్ళండి, చాలా బాగుందండి. మీరు డెఫినెట్గా సాటిస్ఫై అవుతారు. అండ్ నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియో చూడండి.